Hi viewers, welcome to our channel. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఏంటనుకుంటున్నారా? బీరకాయలు కూర వండేసానండి. చెక్కు వచ్చింది, పారే బుద్ధి కాలేదు. ఒక పాటోళి వెరైటీగా చేసి చూపిద్దామనిపించింది. బీర చెక్కుతోటి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నిన్న బీరకాయ కూర వండిన తర్వాత ఈ చెక్కుని ఇవాళ పాటోళిగా చేసుకుంటున్నాను. శనగపప్పు నానబెట్టుకున్నానండి. పచ్చి శనగపప్పుని ఇట్లాగా నానబెట్టేసేసి రెడీ చేసుకున్నాను. పొద్దున్నే నానబెట్టాను. అలాగే మనకి దీనికి కావాల్సిన పెద్ద బౌలు అంటే కేజీ బీరకాయలు చెక్కు అండి. పచ్చిశనగపప్పు నానబెట్టింది, నూనె, ఎండుమిరపకాయలు. మీకు కారం చాలదు అనుకుంటే మీరు కొంచెం యాడ్ చేసుకోండి, అంత తినలేము అంటే తగ్గించుకోండి. మీ టేస్ట్ని బట్టి మీరు కారం అనేది ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. నేను ఈ కూర తగ్గట్టుగా చేస్తున్నాను. అలాగే తిరగమాత గింజలు, ఒక్క ఎండుమిరపకాయ, శనగపప్పు మినపప్పు ఆవాలు జీలకర్ర, ఎండుమిరపకాయ, రుచికి తగ్గట్టుగా ఉప్పు, ఒక్క చెంచా జీలకర్ర. ఇది విడిగా ఎందుకు తీసుకున్నాను అనేది ముందు చెప్తానండి వీడియోలో. పసుపు, ఒక ఉల్లిపాయ, ఒక వెల్లుల్లిగడ్డ, రెండు పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు. ఇవి దీనికి కావలసిన పదార్థాలు. అన్నీ రెడీ చేసుకున్నాం కదా, కూర స్టార్ట్ చేసేద్దామా మరి. ముందుగా మనం ఈ బీర చెక్కుని శనగపప్పుని కూడా కచ్చా పచ్చాగా మనం గ్రైండ్ చేసేసుకుందామండి. ఇప్పుడు దీనికి ఒక్కొక్కసారి బీర చెక్కుకి నార వస్తుందండి. మనం ఇలా కట్ చేసేటప్పుడు పీచులాగా వస్తుంది, అది తీసేసేయండి. లేదు అంటే కనుక మనకి తాళ్ళు తాళ్ళుగా కూరలో వస్తుంది. ఆ పీచు తీసేసి చక్క ఇట్లా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసేసుకోవాలి. మొత్తం మనం తీసుకున్నటువంటి బీర చెక్కు అంతా కూడా ఇప్పుడు గ్రైండ్ చేసుకుంటున్నాము. దీన్ని ఒక బౌల్లోకి మార్చేసుకుందామండి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. మెత్తగా రుబ్బద్దండి, అసలు నీళ్లు అనేది అసలు వాడద్దండి. ఎందుకంటే మనకి బీర చెక్కులోనే నీరు అనేది ఉంటుంది కాబట్టి మనం నీళ్లు వేయకూడదు. పాటోళ్ళకి అసలు నీళ్లు వాడకూడదండి. అలాగే మొత్తం మనం చెక్కు అంతా కూడా ఇట్లా గ్రైండ్ చేసేసుకుందాం. చూపిస్తున్నాను చూడండి. ఇలాగా కచ్చా పచ్చాగా కొద్దిగా అక్కడక్కడ ముక్కలు తగులుతూ తినేటప్పుడు పంటికి చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసేసుకుందాము. పక్కన పెట్టేసేసుకుని పచ్చిశనగపప్పు నానబెట్టుకున్నాం కదా, ఆ పచ్చిశనగపప్పు కూడా మనం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. ముందుగా ఈ శనగపప్పు అంతా నీళ్లు లేకుండా మనం మిక్సీ జార్లో వేసేసుకుందాము. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇందులో వేసేవన్నీ చెప్తున్నాను చూడండి. జీలకర్ర, ఎండు మిరపకాయలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి రెబ్బలు ఇందులో వేయటం వల్ల మంచి సువాసన వస్తుందండి పేస్టు. తర్వాత మనం తిరగమాతలు కూడా వేసుకుందాము. ఇప్పుడు దీన్ని కూడా నీళ్లు వేయకుండా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుందామండి.
ఇది కూడా మెత్తగా చేయొద్దండి, ఎందుకంటే కొంచెం పలుగ్గా ఉంటేనే పాటోళి అనేది రుచిగా ఉంటుంది. చూడండి, ఇలాగా పలుకు పలుగ్గా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. మనకి బీర చెక్కు గ్రైండ్ చేసుకున్నాము, అలాగే పచ్చిశనగపప్పు కూడా మనం గ్రైండ్ చేసుకున్నాము. ఈ రెండు రెడీ అయిపోయినాయి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా తరిగేసుకున్నామండి. ఉల్లిపాయ ఇట్లా పొడుగ్గా చీలికలుగా చేసుకోండి, మనం పూరీ కూరకు చేసుకున్నట్టుగా. ఈ రెండు కూడా ఇలాగా చేసుకోవాలి, మెత్తగా మాత్రం వద్దండి. ఉల్లిపాయలు అనేవి చక్క పొడుగు చీలికలు చేసేసుకొని వెల్లుల్లిపాయలు చితక్కొట్టేసుకొని పచ్చిమిరపకాయ కరివేపాకు రెడీ చేసుకున్నాం కదా. స్టవ్ ఆన్ చేసేసుకుని ప్యాన్ వేడి చేసుకుందామండి. నేను నూనె తీసుకున్నాను కదా, అందులో సగం మాత్రమే తిరుగుమాత వేస్తున్నానండి, ఎందుకంటే మిగతా సగం కూర వేగేటప్పుడు మనకు అవసరం అవుతుందండి. ఇప్పుడు నూనె బాగా కాగింది. నూనె కాగిన తర్వాత మనం ఈ తిరుగుమాత గింజలు అనేవి వేసేసుకుందామండి. పాటోళీలకి నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి. నూనె పడితేనే ఇవి వేగుతాయి, రుచిగా ఉంటుంది పాటోళీ కూడా. పాటోళీ అనేది పాతకాలం వంట అండి. పెసరపప్పుతోటి శనగపప్పుతో కూడా చేసుకోవచ్చండి పాటోళీ అనేది. నాకు బీర చెక్కు పారే పారే బుద్ధి కాలేదు, అందువల్లే నేను వీడియో చేద్దామని మంచి ఆరోగ్యకరమైన రుచికరమైనటువంటి ఈ బీర చెక్కుతోటి పాటోళీ అనేది తయారు చేస్తున్నాను. ఇప్పుడు చూస్తున్నారా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, వెల్లుల్లిపాయ. ఈ తరుక్కున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ, కరివేపాకు కూడా యాడ్ చేసేసాము. ఉల్లిపాయ బాగా వేగద్దండి, కొంచెం మనకి కలర్ మారి గోల్డెన్ బ్రౌన్ రాగానే లైట్గా అప్పుడు ఈ బీర చెక్కు అనేది యాడ్ చేసేద్దాము. చూసారా, ఉల్లిపాయ వేగిపోయింది కొద్దిగా. ఇప్పుడు దీని మీద మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి బీర చెక్కు కూడా వేసేసేద్దాము. బీర చెక్కు జనరల్గా పారేస్తారండి, బీరకాయ అంటేనే ఇష్టపడరు పిల్లలు. చక్కగా ఇలాగ ఏం చేసామనేది తెలియకుండా వెరైటీగా మంచి సువాసనతోటి ఆరోగ్యకరమైనటువంటి పాటోళిని పిల్లలకు పెడితే వాళ్ళు చక్కగా తింటారండి. బీరకాయ అని చెప్తే తినరు, పాటోళి చక్కగా ఇట్లా చేసేసి హెల్దీ ఫుడ్ పెడితే వాళ్ళకు కూడా ఆరోగ్యానికి మంచిదండి. ఎందుకంటే ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుందండి. ఎప్పుడైనా మనం కాయగూరలు చెక్కు పారేసి కాయ వండుకుంటామండి, ఆ చెక్కులోనే మనకి పోషక విలువలన్నీ కూడా ఉంటాయండి. ఇప్పుడు పసుపు వేసేసాను. బీర చెక్కు కొద్దిగా పొడి పొడి ఆడిన తర్వాత కలుపుకు పొడి పొడి ఆడిన తర్వాత పసుపు, ఉప్పు వేసేసాను. రుచికి తగ్గట్టుగా ఉప్పు అనేది, కారం అనేది మీరు మీరు యాడ్ చేసుకోండి మీ కూరని బట్టి, మీరు తినే కారాన్ని బట్టి. ఇప్పుడు మిగతా నూనె కొంచెం ఉంచుకున్నాం కదా, సగం నూనె, ఆ సగం నూనె కూడా వేసేసేద్దామండి. వేసేసి మనం కలుపుకుందాము కూర అంతా కూడా.
ఇలాగా కలిపేసేసుకొని మనం పచ్చిశనగపప్పు గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకుందామండి. కొద్దిగా పొడి పొడిలాడుతుంది చూసారా, ముద్దలాగా వేసాము. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చిశనగపప్పు కూడా వేసేసుకుందాము. విడిగా ఇంకా మనం కారం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. పచ్చిమిరపకాయలు వేసాము, ఎండుమిరపకాయ వేసాము. ఇప్పుడు ఈ పచ్చిశనగపప్పు పేస్ట్ రుబ్బినప్పుడు అందులో కూడా మనం ఎండుమిరపకాయలు వేసుకున్నాము కాబట్టి మీరు ఇక విడిగా కారం వేయాల్సిన అవసరం లేదు. శనగపప్పు పేస్ట్లోనే ఎండుమిరపకాయలు సరిపోతాయండి కారం. అంత తినలేము అనుకుంటే మీరు రెండు కాయలు తగ్గించుకోవచ్చండి. ఇప్పుడు బాగా వేగిపోయింది చూసారా, కూర అంతా కూడా రెడీ అయిపోయింది. అసలు ఏ కూర అనేది కూడా కనిపెట్టలేమండి, అట్లా ఉంది. పైన కొత్తిమీర చల్లేసేసుకొని బాగా కలిపేసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి మార్చేసుకుందామండి. ఇది వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీల్లోకి కానీ చాలా బాగుంటుంది. మామూలుగా బీరకాయలు కూర వండేసి చెక్కు పారేస్తారండి, వద్దండి, రకరకాలు చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి మార్చేసేద్దాము. ఈ బీర చెక్కుతోటి పచ్చడి చేసుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చు, కూర వండుకోవచ్చు, ఇట్లా పాటోళీ చేసుకోవచ్చు. అస్సలు పారేయద్దండి. బీర చెక్కు కనుక ఉంటే దాన్ని రకరకాలుగా చేసుకోవచ్చండి. ఆరోగ్యకరమైనటువంటి బీర చెక్కు కదా, ఫైబరు ఎక్కువ ఉంటుందండి ఇందులో. మన డైజెషన్కి మంచిదండి ఫైబర్ ఫుడ్ అనేది. అంటే మనకు జనరల్గా చిక్కుడుకాయలు, గోరు చిక్కుడుకాయలు ఇట్లా పీచు పదార్థాలు తినమని చెప్తారు డాక్టర్లు. అలాగే పారేసేటటువంటి వేస్ట్ అనుకునేటటువంటి బీర చెక్కుతోటి ఇలా వెరైటీ వెరైటీ చేసుకుని దాన్ని కూడా మనం హెల్దీగా తీసుకోవచ్చండి. ఇంత హెల్దీ ఫుడ్ని మీరు కూడా ట్రై చేయండి. ఈసారి కనుక బీర చెక్కు ఉంటే అస్సలు పారేయద్దు, ఇలా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. చూస్తున్నారా, కలర్ఫుల్గా ఉంది కదా, మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో కలుద్దాం. Thank you.